నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు పౌర్ణమి, చైత్రమాస పౌర్ణమి, చైత్రమాసము పౌర్ణమి శుక్రవారం ఈరోజు. ఈరోజు ఈరోజు నుండి సలేశ్వరము రామలింగేశ్వర స్వామి జాతర జరుగుతుంది. ఈరోజు నుంచి మూడు రోజులు, పౌర్ణమి మొదలు నుంచి మూడు రోజుల వరకు ఈ జాతర మొదలవుతుంది. ఈ రోజు నుంచి, పౌర్ణమి రోజు నుంచి మొదలవుతుంది అనమాట. అయితే ఈ సలేశ్వరము మనకు నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ నాగర్ కర్నూలు జిల్లాలోని అచ్చంపేట మండలంలో ఉన్నది. శ్రీశైలానికి ఇరవై ఐదు కిలోమీటర్లు లేదా ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది నల్లమల అడవుల్లో ఉంటుంది. ఈ సలేశ్వరము చాలా పురాతన కాలం నుంచి అక్కడ ఆ లింగేశ్వర స్వామి అని ఈ స్వామిని పిలుస్తారు. పురా పురాణ కాలంలో నుంచి అక్కడ వెలిసి ఉన్నారని తెలి తెలిసింది. అక్కడ ప్రతి సంవత్సరము ఉగాది వెళ్ళిన తర్వాత చైత్రమాస పౌర్ణమి నుంచి మూడు రోజులు ఈ జాతర నిర్వహిస్తారు. దట్టమైన అడవులు, వన్యప్రాణులు తిరిగే ప్రదేశం అది. నల్లమల అడవులు అంటేనే పెద్ద ప్రమాదకరం కదా, అందరికీ తెలిసిన విషయమే. కానీ ఆ స్వామి పెద్ద లోయలో, చాలా లోయ, ఎన్ని కిలోమీటర్లు ఉంటుందో నేను కరెక్ట్గా చెప్పలేను. ఆ లోయలో స్వామివారు లింగాకారంలో ఉంటాడు. రామలింగేశ్వర స్వామి, లింగమయ్య అని ముఖ్యంగా ఈ స్వామిని లింగమయ్య అనే పిలుస్తారు. సంతానం లేని వాళ్ళు ఆ కొండలు గుట్టలు నడుచుకుంటూ వెళ్ళి, మనకు రవాణా దారి లేదండి, ఏ వెహికల్ వెళ్ళడానికి దారి లేదు. అక్కడ ఏదో ఆ ప్రదేశానికి దగ్గరలో ఒక ఊరు ఉంటుంది. ఆ ఊరు నుంచి కాలినడకన ఆ లింగమయ్య దగ్గరికి, ఆ లోయ దగ్గరికి చేరుకోవాలి. దట్టమైన అడవులు, రాళ్ళు రప్పలు గుట్టలు అన్నీ దాటుకొని వెళ్ళాలి. ఎంత ప్రయాస అంటే అంత ప్రయా ప్రయాసతో ఆ లింగమయ్యను దర్శనం చేసుకోవాలి. దాటుకుంటూ ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు, పిల్లలు కాని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇష్టాల ప్రకారము మొక్కుకొని ఆ లింగమయ్య దగ్గరికి దర్శనానికి వెళ్తూ ఉంటారు. చాలా పవిత్రము, చాలా మహి మహిమగల దేవుడని మనకు ఎప్పటి నుంచో, మేము చిన్నపిల్లలప్పటి నుంచి కూడా మాకు తె తెలుసు. కాబట్టి అక్కడికి వెళ్ళిన వారికి సంతానము అనేది కాకపోవడము లేదండి. అక్కడికి వెళితే సంతానం అనేది తప్పనిసరిగా అవుతుంది అని నాకు తెలిసిన విధంగా నేను మా ఊర్లో, మేము పుట్టిన ఊర్లో వాళ్ళు వెళ్ళొచ్చి సంతాన ప్రాప్తి కలిగి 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 పిల్లలు కూడా పెద్దగా అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలా ఆ స్వామి లోయలో ఉన్నాడు, చాలా లోయ, కొండలోయ లోపల ఒక జలపాతంలో ఉంటాడు ఆయన. ఇది మరొక అమర్నాథ్ యాత్ర అనే పేరు వచ్చేసింది ఈ ఈ సలేశ్వరానికి అమరనాథ్ యాత్ర అని పేరు కూడా వచ్చేసింది వచ్చింది. ఈ సలేశ్వరానికి వెళ్ళడము దారి ప్రయాస అతి కష్టం అండి, అతి కష్టము. కర్రలతో సపోర్ట్లతో కాలినడకన వెళ్తుంటారు. అమర్నాథ్కు ఎలా వెళ్తుంటారు అలా వెళ్తుంటారు. సహాయం కూడా మనకు చేసేవాళ్ళు అక్కడ ఉంటారు. భోజన వసతులు, దాన దాన ధర్మాలు చేసేవాళ్ళు, అన్నదానం చేసేవాళ్ళు అక్కడ దారి పొడుగుతూ ఉంటారు. కొద్దిగా ఎండాకాలం కాబట్టి నీళ్ళు, వాటరు, అన్నము, భోజనము అన్నీ సదుపాయాలు అక్కడ సమకూర్చి ఉంటారు. కానీ లింగమయ్యను దర్శించుకోవడమే మహాప్రయాస. చెప్పాను కదా, మా అమర్నాథ్ యాత్ర ఎంత ప్రయాసనో ఈ లింగమయ్య దర్శనం కూడా అంతే ప్రయాస. ఆదుకో లింగయ్య చేదుకో లింగయ్య అని పాటలు పాడుకుంటూ ఆ ఆ లోయను ఎక్కుతూ ఉంటారు. ఆ కొండలు ఎక్కుకుంటూ నడుచుకుంటూ రాళ్ళు రప్పలు దారి ఇంకా సంవత్సరానికి ఒక్కసారి కాబట్టి ఇంకా దారి ఉండదు. ఇప్పుడు మూడు రోజులు మాత్రమే మనుషులు నడుస్తూ ఉంటే దారి కనపడుతుంటుంది. ఆ తర్వాత మళ్ళీ సంవత్సరం మళ్ళీ జ ఈ లింగమయ్య జాతర వరకు దారే ఉండదు. అన్నీ రాళ్ళు రప్పలు ముళ్ళు అన్నీ మళ్ళీ మళ్ళీ మామూలు అయిపోతుంది. అడవి, శ్రీశైలం అడవి, దట్టమైన అడవి, సా ఇది నల్లమల్ల అడవి. ఇది తెలంగాణలోకి సగ ఉన్నది కాబట్టి ఇది తెలంగాణ ప్రాంతానికి చెందింది. కాబట్టి ఎవరైనా వెళ్ళదలుచుకున్న వాళ్ళు చాలా ఆనందంగా హుషారుగా వెళ్ళి రావచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమి ప్రయా బాధలు ఉండవండి, ఉండవు. స్వా స్వామిని తలుసుకుంటూ ఆ లోయ దగ్గరికి ఆ కొండలు ఎక్కుకుంటూ, ఒక కొండ ఉంటుందండి. ఇలా కొండ ఉంటే కొండ సైడు నుంచి ఒక్కొక్క మనిషి వెళ్ళాలి. చెప్పాను కదా, అమర్నాథ్ యాత్ర గుర్తుకొస్తుంది. అమర్నాథ్ రెండో అమర్నాథ్ యాత్ర ఇది. ఇలా ఇది ఇదంతా కొండ అయితే ఈ కొస ప్రాంతం నుంచి ఒక్కొక్కరు నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. అంత ప్రయాస. కానీ ఎక్కడ ఏమి చీమ గుట్టినంత అప ప్రమాదమే కూడా జరగదు. ఎటువంటి వారికైనా సరే చీమ గుట్టినంత ప్రమాదం కూడా జరగదు. చీమ ఏం శాస్త్రం, శివుడే శాస్త్రం ఉంది కదా, శివుడాజ్ఞ లేని సీమైనా కుట్టదు. కానీ తన దర్శనానికి వెళ్ళే వాళ్లకు ఎటువంటి ఆపదలు రానివ్వడు. తన దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళా క్షేమంగా ఇంటికి వెళ్ళేంత వరకు కూడా ఆ లింగమయ్య ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి ఇప్పుడే ఈ రోజు నుంచే, ఈరోజు శుక్రవారము పౌర్ణమి, ఈ రోజు నుంచి మూడు రోజులు మాత్రమే జాతర ఉంటుంది. కానీ అద్భుతమైన జాతర అండి. ఆ కొండలు కోనలు ఎక్కే అక్కడికి వెళ్తేనే ఆ స్వామి మనకు శక్తినిస్తాడు. ఆదుకో లింగమయ్యా చేదుకోవయ్యా అంటారు. అక్కడ నడుచుకుంటూ ఆ రాళ్ళల్లో రప్పలుల్లో స్వామి నీ దర్శనము, నీ నీవున్న ప్రదేశము మాకు తొందరగా వచ్చేటట్టుగా చూడు స్వామి అని ఆదుకోమని చేదుకోమని పాటలు పాడుకుంటూ ఆనందంగా చాలా అద్భుతంగా ఈ యాత్ర అయితే నిర్వహిస్తారు. కానీ దారి మాత్రం లేదండి. అరణ్యం కాబట్టి జంతువులు తిరగవచ్చు, ఏమైనా తిరగవచ్చు. కానీ ఆ మూడు రోజులు మాత్రము ఎక్కడ చీమ గుట్టే అంత కూడా ఒక్క జంతువు కూడా కనిపించదంట. అంత మహత్యం అక్కడ ఆ మూడు రోజులు. అంత అరణ్యంలో కూడా ఏ ఎటువంటి ప్రమాదము ఉండదండి. ఆ లింగమయ్య సాష్టాంగిగా తన దర్శనానికి పిలుచుకుంటాడు కాబట్టి తన దర్శనం చేసుకొని ఇంటికి చేరేంత వరకు ఆయనదే అభయస్తం. ఈ రోజు నుంచి ఈ స్వామి దర్శనం ఉంటుంది. లింగమయ్య ఈయన పేరు. లోయలో జలపాతంలో ఉంటాడు. చాలా ఎత్తైన లోయ అది, లోతైన లోయ, ఎత్తైన పర్వతం, లోతైన లోయ, లోయలో ఉంటాడు స్వామి. స్వామి అందరికీ దర్శనం కావాలంటే కష్టమే కదా. శ్రీశైలం వెళ్తా బస్సు రూట్ ఉంటుంది కాబట్టి క్షేమంగా రూట్ ఉంది కాబట్టి క్షేమంగా వెళ్ళి వస్తాము. కానీ లింగమయ్యకు వెళ్ళేది అమర్నాథ యాత్ర కంటే ఇంకా అద్భుతమైన ప్రదేశాలు, అడవులు, చెట్లు, చేమలు, ఎక్కడ బస్సు రూట్ ఉండదు, వెహికల్ రూట్ ఉండదు, మనుషులు వెళ్ళే దారి మాత్రమే ఉంటుంది. ఈ రోజేనండి పౌర్ణమి శుక్రవారము ఈ స్వామి లింగేశ్వర స్వామి దర్శనము జాతర ఈ రోజు నుంచే మొదలవుతుంది. మీరు ఈ సంవత్సరం కాకుండా మీకు వీలైతే నెక్స్ట్ ఇయర్ కూడా వెళ్ళడానికి ప్లాన్ చేయండి. నేను చెప్పే ఈ జాతరలు ఇవన్నీ చూసి చెప్తున్నాను. ఇది చెప్పాను కదా, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలంలోని ఆ ప్రాంతంలో శ్రీశైలము నల్లమల అడవులు అంచులో ఉంటాయి. ఆ అడవులు తెలంగాణకే వర్తిస్తుంది. ఈ ప్రాంతంలో ఈ లింగమయ్య వెలిసి ఉన్నాడు. ఆ లింగమయ్య అందరినీ చల్లగా కాపాడాలని, ఆయురారోగ్యాలతో చక్కగా తన భక్తులను ఎల్లకాలము చిరకాలము కంటికి రెప్పలా కాపాడాలని కోరుకుంటున్నాను. నమస్కారం అండి.